జగదీశ్వరి కిచెన్లోకి వెళ్తుంది. తన భర్తకి పాలు తీసుకువెళ్ళడం కోసం పాలు కాస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన విరాట్ చంద్రకళ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మురిసిపోతున్నావా, నీ మెడలో నల్లపూసలు వేశానని తెగ ఇదైపోతున్నావేంటి అని ఇంకా విరాట్ అనడంతో, నేను మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు కాదు కాదు అంటావు కానీ ఆ టైంకి భలే అన్నీ జరిపించేస్తావు బావా అని అంటుంది. ఏంటి ఏమన్నావు ఇప్పుడు నువ్వు అని అంటే, అదే సార్ అని అంటుంది. ఏయ్ ఎన్నిసార్లు చెప్పాను నన్ను అలా పిలవద్దు, బావా అని పిలువు అని అంటే, అలాగే బావా అని అంటుంది. సరేగాని బావా, నా మెడలో పుస్తెలు వేసేసావు, నల్ల పూసలు కూడా వేసేసావు, ఇంకా ఒక్కటే మిగులుంది బావా అని అంటే, అమ్మ మహాతల్లి ఏంటది, ఇంకా ఏమైనా మిగిలుంటే చెప్పు, ఇప్పుడే అన్నీ జరిపించేస్తాను. ఎందుకొచ్చిన తలనొప్పి నాకు, మా అత్తయ్య శ్యామల బాధపడకూడదని ఇవన్నీ చేస్తున్నాను, ఇంకా ఏమైనా లిస్టు రాసుకుంటే ఆ లిస్టు నా దగ్గర చదువు అని విరాట్ అంటాడు. అంటే అది అది అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా బోటన వేలు నేలకి రుద్దుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి నీ సిగ్గు చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది, ఇంతకీ ఇంకా ఏం మిగిలింది మహాతల్లి అని అంటే, అదేనండి పెళ్ళైన తర్వాత చాలామంది భార్యాభర్తలు హనీమూన్కి వెళ్తారు కదా, అది మిగులుంది అని అనగానే నిన్ను అంటూ తన వెనక పరిగెడతాడు. ఇంకా చంద్రకళ కూడా అలా పరిగెడుతూ ఉంటుంది. అలా ఇద్దరూ సరదాగా ఉంటారు. అది చూసిన శాలిని కోపంతో రగిలిపోతుంది. ఎలాగైనా వీళ్ళిద్దరిని విడదీయాలి, వీళ్ళిద్దరూ ప్రేమగా మారిపోతున్నారు, వీళ్ళిద్దరి ప్రేమ చూసి అత్తయ్య కూడా మారిపోతుంది. మామయ్య గారి పరిస్థితి ఎలా ఉన్నా ఏ తల్లికైనా కొడుకు సంతోషమే ముఖ్యం కాబట్టే వీళ్ళిద్దరిని ఒక్కటి చేసినా చేస్తుంది. ఇది బిడ్డని కూడా కనే అవకాశం పుష్కలంగా ఉంది, అందుకనే ఇప్పుడే దీన్ని ఇంట్లో నుంచి గెంటేసేపలాగా ప్లాన్ చేస్తాను అని చెప్పి శాలిని కిందకొచ్చి అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని చూస్తుంది. ఇక కిచెన్లో పరధ్యానంగా పాలు కాస్తూ ఉంటుంది స్టవ్ మీద. ఆ టైంలో వెళ్తుంది. వెళ్ళి శాలిని కూడా కిచెన్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకున్నట్టు తీసుకొని ఆ తర్వాత మెల్లగా పరధ్యానంగా ఉన్న జగదీశ్వరి చీర చెంగుని స్టవ్ మీద వేసేసి మెల్లగా వెళ్ళిపోతుంది. ఇంకా జగదీశ్వరి తన భర్త అలా కోమాలో ఉన్నాడు కాబట్టి అదే ధ్యాసలో అదే బాధలో ఉంటూ, నా పెద్ద కొడుకంటే నాకు పంచప్రాణం, అలాంటి వాడితో మాట్లాడడం మానేశాను, నా భర్త ఏమో జీవోత్సవంలా ఉన్నాడు, పెళ్ళైన కొడుకు కోడలు వాళ్ళిద్దరి మధ్య సంతోషం లేదు, ఏంటో ఈ ఇంట్లో అన్నీ అశాంతులు, ఈ గండాలన్నీ దేవుడు ఎప్పుడు గట్టెక్కిస్తాడో అనుకుంటూ అవన్నీ పాపం ఆలోచించుకుంటూ పరధ్యానంగా ఉంటుంది. శాలిని వచ్చినట్టు కానీ వాటర్ బాటిల్ తీసుకువెళ్ళినట్టు ఇవేమీ కూడా తనకి పరిశీలనలో కూడా కనీసం ఉండవు.
ఇంకా తర్వాత చీర చెంగు కాలిపోతూ ఉంటుంది. చాలాసేపటికి కానీ అది గుర్తిస్తుంది. ఇంతలోపు విరాట్, చంద్రకళ అందరూ వస్తారు. ఇక విరాట్ అమ్మ అమ్మ చీర చెంగు కాలిపోతుంది అని గట్టిగా అరవడంతో జగదీశ్వరి గబగబా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలో ఒక్కరికి అర్థం కాదు. కంగారు పడతారే కానీ అలా చూస్తూ ఉంటారు. కానీ చంద్రకళ ఏమాత్రం లేట్ చేయకుండా అక్కడే ఉన్న ఒక దుప్పటి రగ్గు తీసుకొని వెంటనే జగదీశ్వరి చుట్టూ చుట్టేస్తుంది. చుట్టేసి తనని అలాగే తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడుతుంది. ఇంకా మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చింది అన్న తర్వాత ఆ రగ్గు తీసేసి, అత్తయ్య గారు ముందు వాటర్ తాగండి అని బాటిల్తో వాటర్ పట్టిస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా ఉలిక్కి పడతారు. ఏంటి ఇంత ఘోరం జరిగింది? ఓ పక్కన మా నాన్నగారేమో కోమాలో ఉన్నారు, ఆ అమ్మ ఏమో ఈ మంటలో చిక్కుకుని చనిపోయేది. కొంచెం ఉండి చంద్రకళ కాపాడకపోతే ఆ చీరకి ఉన్న మంటలు మొత్తం అంటుకొని ప్రాణాలే పోయేవి అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఏం జరిగిందో కూడా అర్థం చేసుకునే పరిస్థితి కూడా లేనందుకు అలా బాధపడుతూ విరాట్ కళ్ళ నీటితో అలా వాళ్ళ అమ్మని చూస్తూనే ఉంటాడు. ఇక జగదీశ్వరి కూడా చాలా టెన్షన్ పడిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఎంతలోపు కామాక్షి, శాలిని, శృతి ముగ్గురు వస్తారు. ఏంటి వదినా, ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. మన ఇంటికి ఏదో గ్రహ పట్టింది, అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలా జరుగుతూ ఎప్పుడు ఎవరికి ఏం ప్రమాదం, ఏ మృత్యు ముంచుకొస్తుందో కూడా అర్థం కావడం లేదు. మా అన్నయ్య ఎంత ఆరోగ్యంగా ఉండేవారు, కనీసం ఏ రోజు ఒక చిన్న దగ్గు లేదు, జ్వరం లేదు, ఎంతో స్ట్రాంగ్గా ఉండేవాడు. అలాంటి అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వేమో ఇలా మంటల్లో తగలబడిపోయేదానివి. ఏంటి వదిన, తలుచుకుంటేనే నా గుండె ముక్కలైపోతుంది, ఇవన్నీ ఎంతకాలం అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జగదీశ్వరి మౌనంగా ఉంటుంది. అప్పుడు శాలిని ఇలా అంటుంది, ఆంటీ అవునాంటీ, ఇవన్నీ చూస్తుంటే ఇంట్లో ఉంటే భయం వేస్తుంది. ఎప్పుడు ఎవరికి ఏ ఉపద్రవం ముంచుకొస్తుందో అర్థం కావడం లేదు. అప్పుడేమో చంద్రకళకి విరాట్కి పెళ్ళి అన్నావు. ఆ ప్రయత్నాలన్నీ చేసే టైంలో మామయ్య గారేమో కోమాలోకి వెళ్ళిపోయారు. ఈరోజేమో నల్లపూసలు విరాట్ బావ చంద్రకళ మెడలో వేశాడు. ఇప్పుడేమో నీ ప్రాణాలు కొంచెముంటే పోయేవి. ఏదో త్రుటిలో తప్పింది కానీ ప్రమాదం, లేకపోతే ఏం జరిగేదో కూడా ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. వీటన్నిటికీ కారణం ఆ చంద్రకళే. చంద్రకళ ఇంట్లో ఉంటే ఎవరికైనా ఏదైనా ప్రమాదం రావచ్చు, తనని ఇంట్లో నుంచి పంపించేద్దాం అత్తయ్య అని అంటుంది. ఇక జగదీశ్వరి అలాగే మౌనంగా ఉంటుంది. ఏంటి జగదీశ్వరి ఇంత జరుగుతుంటే మౌనంగా ఉంటావేంటి? నీకేదైనా జరగదని జరిగితే కుటుంబం ఏమైపోతుంది, చిన్న భిన్నం అయిపోతుంది. పలానా టైంలో జగదీశ్వరి కుటుంబం ఉండేది, ఒక వెలుగు వెలిగింది అని చరిత్రలో చెప్పుకోవడానికి మాత్రమే మిగులుంటుంది, ఇంకా ఏమీ ఉండదు. అందుకనే ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ చంద్రకళని పంపించే మన జీవితాల్లోకి అనుకోకుండా వచ్చింది, ఇప్పుడు తనని అలాగే పంపించేస్తే మంచిది, ఏమంటావు అని అనగానే విరాట్ కూడా ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటాడు. ఇంకా తరువాత విరాట్ని ఓ చేపెట్టి నువ్వాగు అన్నట్టు సైగ చేస్తుంది జగదీశ్వరి. ఇక విరాట్ ఏమీ మాట్లాడు, మౌనంగా ఉంటాడు. అప్పుడు ఇలా అంటుంది జగదీశ్వరి, చూడు కామాక్షి, నా మీద మీకు ప్రేమ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడేం జరిగిందని ఎందుకింత కంగారు పడుతున్నారు? నాకేం కాలేదు కదా. సమయానికి చంద్ర ఆ రగ్గు కప్పి మంటల్ని అదుపు చేసింది, తను కాపాడింది. ఇప్పుడు కాపాడిన మనిషిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం ఏమాత్రం కరెక్ట్ కాదు. మీరు చెప్పినవన్నీ నేను నమ్మను. ఎప్పుడు ఏం జరగాలో అంతా రాసి పెట్టుంటుంది, దాని ప్రకారమే జరుగుతుంది. కానీ ఎవరో అడుగు పెట్టారని ఏదో జరిగిపోతుంది అనడం అది కరెక్ట్ కాదు, అది సంస్కారం కూడా కాదు. ఇంకెప్పుడు అలా తప్పుగా మాట్లాడద్దు అని చెప్పేసి ఇక జగదీశ్వరి చంద్రకళకి thanks అని చెప్పేసి అక్కడి నుంచి తన భర్త రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా తరువాత కామాక్షి ఎవరు లేని సమయం చూసుకొని జగదీశ్వరి దగ్గరకు వస్తుంది. వచ్చి, వదినా, నా మాటలు నీకు తప్పుగా అనిపించినందుకు నన్ను మన్నించు, కానీ నాకు బాధ ఉంటుంది కదా, ఇది నా అన్న కుటుంబం, నా కుటుంబం ఇలా అయిపోయింది ఏంటా అని నాకు బాధ ఉంటుంది కదా, అందుకే ఆవేశంలో అలా అన్నాను, ఆలోచించకుండా అన్నాను. కానీ వదినా, నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో, ఏదైనా మన వల్ల ఎవరికైనా అపకారం జరిగిందో, ఇంకా ఏదైనా ఉందో ఆయన అన్నీ మీ పేర్లు రాసి అన్నీ తీస్తాడు. ఒకవేళ ఏదైనా పూజలు అవి జరిపించాలన్నా జరిపించచ్చు అని అనడంతో, సరే కామాక్షి, నువ్వు చెప్పినట్టే చేద్దాము, ఆ స్వామీజీ ఎక్కడుంటారు అని అంటే, వదినా నేను ఆయన ఇంటికి పిలిపిస్తాను, ఇంట్లో ఏదైనా పూజ ఆయన పెట్టిస్తారు. ఇంకా అలాగే ఇందాక నేను చంద్రకళ కోసం అంటే నీకు కోపం వచ్చింది, ఒకవేళ తన తన జాతకంలో ఏదైనా దోషం ఉందేమో, ఆ దోషం మన కుటుంబానికి వస్తుందేమో, ఇవి కూడా ఆయన పరిశీలించి చెబుతారు వదినా అని చెప్పి అంటుంది. సరే చూద్దాం అని జగదీశ్వరి అంటుంది. ఇంకా తర్వాత శృతి వచ్చి, ఏంటమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? స్వామీజీని పిలిపించి ఇంట్లో పూజలు పెడతావా? విరాట్ చంద్రకళ ఇంకా వాళ్ళిద్దరూ స్ట్రాంగ్గా కలిసిపోయేలా చేస్తావా? అసలు నువ్వేం చేస్తున్నావు? నువ్వు నాకు మమ్మీవేనా అని అంటుంది. ఓసి పిచ్చి మొద్దు, నేను చెప్పేది కాస్త వినవే. ఆ స్వామీజీ స్వామీజీయే కాదు, ఒక రౌడీ. వాడికి డబ్బులు ఇచ్చి అలా వేషం వేసుకొని నేను ఎలా చెప్పమంటే అలా చెప్పేటట్టు అతనికి ట్రైనింగ్ ఇచ్చి మరీ ఇంటికి పంపిస్తాను. అతను వచ్చి చంద్రకళలో దోషం ఉంది, అందుకనే తనని ఎవరు పెళ్లి చేసుకున్నా ఇలా ఇబ్బందుల పాలవుతారని నేను చెప్పిస్తాను. అప్పుడు చంద్రకళని జగదీశ్వరి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది అని అంటే, అవునా మమ్మీ, నువ్వు సూపర్ మమ్మీ అని అంటుంది. మరి మమ్మీ అంటే ఏమనుకున్నావు అని అంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ చంద్రకళని మెచ్చుకుంటాడు. చంద్ర, ఈరోజు నువ్వు చేసిన సాయం నేను జన్మలో మర్చిపోలేను. అమ్మ ప్రాణాలు కాపాడావు. అప్పటికప్పుడు ఏం జరుగుతుందో టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడలేదు. అలా ఒళ్ళు అలా చీర కాలిపోతుంటే రగ్గు కప్పితే మంట అదుపులోకి వస్తుంది. ఈ విషయం తెలిసినా నేను ఆ పని చేయలేకపోయాను. నువ్వు సమయస్ఫూర్తితో వెంటనే ఆలస్యం చేయకుండా నువ్వు అమ్మ ప్రాణాలు కాపాడావు. అమ్మ నిన్ను మెచ్చుకుంది. నీకేమిచ్చినా రుణం తీరదు. చంద్ర, నిజంగా నువ్వు చేసిన ఈ సాయానికి నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అసలు thanks అన్న పదం కూడా సరిపోదు. నువ్వు ఏమడిగినా నేను ఇస్తాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి అంటాడు. ఏమడిగినా ఇస్తారా అని అంటుంది. ఎందుకు ఇవ్వను, ఎందుకు ఇవ్వను చంద్ర, అమ్మ కోసం నువ్వు ఎంతో చేసావు. నేను నువ్వు ఏది అడిగినా అది చేస్తాను, నేను మాటిస్తున్నాను అని అంటే, భార్యనని మీ మనసులో నాకు స్థానం ఇవ్వండి. నా మెడలో మీరు బలవంతంగా తాళి కట్టలేదు, మనస్ఫూర్తిగా ఇష్టంతోనే తాళి కట్టాను అని మీరు ఒప్పుకోండి. నన్ను భార్యగా స్వీకరించండి, ఇదే నేను కోరుకుంటున్నాను అని అనగానే విరాటు షాక్ అవుతాడు. ఇంకా తర్వాత రెండవ రోజు చంద్రకళ పచ్చళ్ళ దుకాణానికి పచ్చళ్ళు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా కామాక్షి ఒక రౌడీ దగ్గరికి వెళ్ళి రౌడీతో మాట్లాడుతూ, రేపు ఉదయం నువ్వు ఇదిగో ఈ స్వామీజీ బట్టలు వేసుకొని నువ్వు రావాలి. వచ్చి నేను చెప్పమన్నట్టే నువ్వు చెప్పాలి. ఈ పేపర్ మీద రాసిందంతా కూడా నువ్వు బాగా చదివి ఇలాగే నువ్వు మాట్లాడాలి అని అంటే అలాగే అని చెప్పేసి తన దగ్గర డబ్బు తీసుకుంటాడు. దూరంగా చంద్రకళ పచ్చళ్ళ దుకాణంలో ఉండి అదంతా గమనిస్తుంది. కానీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తనకు అసలు అర్థం కాదు.
ఏంటి ఈ కామాక్షి అత్తయ్య ఎవరో రౌడీతో మాట్లాడుతుంది, ఏదో సీక్రెట్గా మాట్లాడుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో చేద్దామని చూస్తున్నట్టున్నారు. ఆ రౌడీతో వీళ్ళకేంటి పనబ్బా? చెప్తానత్తా చెప్తాను, మీ మీద ఎప్పుడు ఒక కన్నేసి ఉంచకపోతే కుటుంబాన్నే మీరు అల్లకల్లోలం చేస్తారని నాకు ముందు నుంచే తెలుసు. మీలాంటి వాళ్ళని ఎప్పటికప్పుడు దూరం పెట్టడానికే నేను ఇంటికి వచ్చాను అని అనుకొని ఇంకా కామాక్షి వెళ్ళిపోయిన తర్వాత ఆ రౌడీ దగ్గరకు వస్తుంది చంద్రకళ. చంద్రకళని చూసి, ఎవరు మీరు? ఏమైనా పని చేసి పెట్టాలా? మీరేం పని చెప్తారు? మీరు డబ్బులు ఎంత ఇస్తారు అని అడుగుతాడు. ఇంకా తర్వాత అలాగే ఎగదిగ చూసి, ఏంటన్నా ఏం పని చెప్పినా చేస్తావా? నీకే పని ఏం జాబు లేదా అని అంటే, మాలాంటి రౌడీలకి ప్రత్యేకించి పనులనేది ఉండవు. ఇందాక ఆవిడెవరో వచ్చారు, స్వామీజీ వేషం వేసుకొని ఓ 10 నిమిషాలు నటించమన్నారు, డబ్బులు ఇస్తానని చెప్పింది. అలాగే మీరు కూడా ఏదైనా పని చెప్తే నటించి డబ్బులు తీసుకుంటాను అని అనగానే చంద్రకళ కొంచెం ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తుంది. ఇచ్చి, చూడన్నా ఆవిడ మంచి ఆవిడ కాదు, ఓ మంచి పని కోసం నువ్వు డబ్బు తీసుకున్నా పర్వాలేదు, ఓ కుటుంబాన్ని ముక్కలు చేసే పనికి నీకు డబ్బులు ఇచ్చింది. నువ్వు ఏం చెప్తావంటే రేపు ఆవిడ చెప్పినట్టే చెయ్యు, ఇంటికి రా, కాకపోతే ఆవిడ రాసింది చదవద్దు, నేను రాసింది చదువు అని చెప్పేసి చంద్రకళ విరాట్ వీళ్ళిద్దరూ కలిసి ఉంటే మీ ఆయనకి చాలా ఇష్టం. ఆయన చేతుల మీదుగా చంద్రకళ విరాట్ పెళ్లి జరిపించాలని ఆయన ఎంతో ఆశపడ్డారు. కానీ అది జరగలేదు. కనీసం వాళ్ళిద్దరినీ కలిపినా ఆయన సంతోషపడతారు. సంతోషంలో ఆయన కోమా నుంచి కోలుకున్నా కోలుకుంటారు అని నువ్వు చెప్పాలి అని అనగానే, అలా చెబితే ఇప్పుడు డబ్బులు ఇచ్చిన ఆవిడ మరి ఏమంటుంది అని అనగానే, ఇవన్నీ మీరు ఆలోచించరు కదా, ఎవరు ఏ పని చెప్పినా చేస్తారు కదా, అలాంటప్పుడు నేను చెప్పిన పని చేసి ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నప్పుడు ఆవిడ గురించి నువ్వెందుకు భయపడాలి అని అంటుంది. నువ్వు చెప్పింది లాజిక్కే సిస్టర్, ఆ పనే చేస్తాను అని అంటాడు. ఇంకా తర్వాత ఇంటికి అందరూ వెళ్ళిపోయాక జగదీశ్వరితో, జగదీశ్వరి స్వామీజీ వచ్చే టైం అయింది, ఇంకా అతను ఏం చెప్తాడో నువ్వు మాత్రం గుండె చిక్కబట్టుకునే ఉండు, ఎందుకంటే మేం కొన్ని కొన్ని నిజాలు చెప్పినప్పుడు నువ్వు నమ్మలేదు, కానీ స్వామీజీ చెప్తే నమ్ముతావు కదా అని అంటే ఖచ్చితంగా నమ్ముతాను అని చెప్పేసి జగదీశ్వరి అంటుంది. ఇంతలోపు స్వామీజీ రావడంతో రెండండి స్వామీజీ అని చెప్పి ఇంకా కామాక్షి తనని సోఫాలో కూర్చోబెడుతుంది.
జగదీశ్వరి మాత్రం ఏదో వీళ్ళ మనశ్శాంతి కోసం ఈయన్ని రమ్మన్నాను కానీ నాకైతే ఇష్టం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత స్వామీజీ ఇల్లంతా చూస్తాడు. ఇల్లంతా చూసి వెనక మెట్లు మీద నుంచి చంద్రకళ నడుచుకుంటూ రావడం చూసి, ఓ ఈ ఇంటి మొత్తానికి ఈవిడే మెయిన్ అనుకుంటా, అందుకే మెట్లు దిగి మరీ వస్తుంది, ఈవిడే మహారాణి, ఈవిడ చెప్పినట్టు వింటే నాకు ఇలాంటి పనులు చాలానే దొరుకుతాయి, డబ్బు కూడా పుష్కలంగా అందుతుంది, ఈ సిస్టర్ చెప్పినట్టే నేను చేస్తాను, ఈవిడ మాటే వింటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా తరువాత జగదీశ్వరి, నమస్కారం స్వామీజీ, ఈ ఇంట్లో చాలా అరిష్టాలు జరుగుతున్నాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. మా వారు కోమాలో ఉన్నారు. మొన్నటికి మొన్న ఇంటికి రైడింగ్ చేయడానికి వచ్చారు. ఇప్పుడే నిన్నేమో నా చీర చెంగు కాలిపోయింది. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఏదైనా శాంతి చేయించాలా అని అంటే, అవేమీ అవసరం లేదమ్మా, అవి జరిగేవన్నీ మంచి కోసమే అని అంటే, ఏంటి మంచి కోసమా? మంచి కోసం చెడు జరగడం ఏంటి అని అంటే, అమ్మా మీ వారు కోమాలో ఉన్నారని మీరు బాధపడుతున్నారు, ఆయన ప్రాణాలతోనే ఉన్నారు కదా, ఇంకా మీరు పసుపు కుంకాలతోనే ఉన్నారు కదా, అలా ఉన్నారు అంటే దేవుడు ఆ గండాన్ని తప్పించి ఈ రకంగా చేశారు. ఆయన ఏదో ఒకరోజు కోలుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది కదా, ఆయన కోమాలోకి వెళ్లకుండా ఇంకా ఏదైనా జరిగితే అవకాశం ఉండేదా? లేదు కదా. ఇకపోతే నిన్న మీకు చీర చెంగు కాలిపోయిందన్నారు, కానీ ఏదైనా పెద్ద కష్టం వచ్చిందేమో, అది ఆ చిన్న కష్టంతో పోయిందేమో అని అంటాడు. ఇంకా అలాగే మీరు ఎక్కువ బాధపడద్దు, ఇవన్నీ కూడా చిన్న చిన్న కష్టాలే, ఇవన్నీ గట్టెక్కుతాయి. మీ కోడలు సంతోషంగా ఇంట్లో ఉంటే మీకు ఏ కష్టాలు రావు అని అనగానే కామాక్షి షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా చెప్తున్నాడు వీడు, నిజంగా రౌడీయా లేకపోతే స్వామీజీయేనా, ఇలా చెప్తున్నాడేంటి అని అనుకొని, ఏంటి స్వామీజీ మీరు సరిగ్గా వాళ్ళ పేరు రాశులు చదివినట్టు లేరు, ఒక్కసారి చూసారా చదివారా అని తనిచ్చిన స్క్రిప్ట్ చదివే ఇలా చెప్తున్నాడేంటి అని అడుగుతూ ఉంటుంది ఇండైరెక్ట్గా. అప్పుడు అతను ఇలా అంటాడు, అమ్మా మీరేం బాధపడకండి, మీ కోడలు మీ ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం, మీకంతా బాగానే ఉంటుంది, ఎలాంటి గండమైనా గట్టెక్కుతుంది. మీ కోడలు సంతోషంగా ఇంట్లో తిరుగుతూ ఉంటే అంతకంటే ఇక శుభం ఏమీ ఉండదు. మీ భర్త మీ కోడలు వల్లే కోలుకుంటారు, అది ఖచ్చితం, అది వాస్తవం అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా జగదీశ్వరి చాలా సంతోషపడుతుంది. ఇక స్వామీజీకి డబ్బులు ఇచ్చి పంపించేస్తుంది. చూసావా కామాక్షి, నువ్వు అన్నావని నేను రప్పించాను, కానీ ఆయన ఏం చెప్పాడు విన్నావు కదా, ఒకరి వల్ల అరిష్టం జరుగుతుందని ఎప్పుడు ఎక్కడ ఎవ్వరూ చెప్పరు, అది కరెక్ట్ కూడా కాదు.
ఈయన ఇలా చెప్తారని నాకు తెలుసు, నీ కోసమే, నీ మనశ్శాంతి కోసమే నేను కూడా రమ్మని పిలిచాను అని చెప్పేసి అంటుంది. ఇక అలా జరగడంతో కామాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోయి, వీడి అంతు తేలుస్తాను, నా దగ్గర డబ్బులు తీసుకొని ఎలా ఎలా చెప్తాడు వాడు అంటూ బయటికి వెళ్ళబోతూ ఉండగా చంద్రకళ చిటిక వేస్తుంది. చిటిక వేసి, ఏంటి పిన్ని గారు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే, అబ్బే ఏం లేదు అని అంటే, అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి నేను స్క్రిప్ట్ రాసిస్తే అది చదవకుండా వేరేలాగా చెప్పావేంటని అడగాలని వెళ్తున్నారా అని అంటే, అబ్బే అదేమీ లేదు, అయినా నీకెలా తెలిసింది అని కంగారు పడిపోతూ ఉంటుంది. నాకు అన్నీ తెలుస్తాయి, మీలాంటి వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలని ఇంటికి వచ్చిన మొదటి రోజే నేను తెలుసుకున్నాను. ఆదమరిచి ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు. అందుకని మీ విషయాల్లో పూర్తి అలర్ట్గా ఉంటూ నన్ను నేను కాపాడుకుంటూ ఈ కుటుంబాన్ని కూడా కాపాడుకుంటూ వస్తున్నాను. అత్తయ్య, పిన్ని గారు ఇంకా ఇలాంటి విషయాలు ఎప్పుడైనా చేశారో, ఇలా చేశారంటే నేను జగదీశ్వరి అత్తయ్యలాగా మంచిదాన్ని కాదు. అత్తయ్య తర్వాత ఇంటికి పెద్ద కోడల్ని, నేనే మహారాణి. నిన్ను నీ కూతుర్ను ఇంట్లో నుంచి నడి రోడ్డు మీదకి గెంటేయకపోతే నా పేరు చంద్రకళే కాదు, విరాట్ భార్యనే కాదు, జగదీశ్వరి పెద్ద కోడల్నే కాదు అని గట్టిగా ఛాలెంజ్ చేస్తుంది.
ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో, ఇంకా ఎలాంటి ట్విస్టులు ఉన్నాయి ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Jagadeeswari.